కొత్త బడ్జెట్ ప్రకారము ట్వెల్వ్ ల్యాక్స్ ఇన్కమ్ మీద జీరో ట్యాక్స్ కరెక్టేనా అని చాలామందికి అనుమానం వస్తుంది. అది కరెక్టే. ఎందుకంటే కొత్త బడ్జెట్లో న్యూ ట్యాక్స్ రెజీమ్లో ట్యాక్స్ స్లాబ్స్ని, ట్యాక్స్ రేట్స్ని సవరించడమే కాకుండా సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏలో రిబేట్ని ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి సిక్స్టీ థౌజండ్కి పెంచారు. అంతేకాకుండా ఎయిటీ సెవెన్ ఏ రిబేట్ పొందడానికి కావాల్సిన మ్యాక్సిమం ఇన్కమ్ లిమిట్ని సెవెన్ ల్యాక్స్ నుంచి ట్వెల్వ్ ల్యాక్స్కి పెంచారు. అంటే కొత్త స్లాబ్స్ ప్రకారము ట్వెల్వ్ ల్యాక్స్ మీద కట్టాల్సిన ట్యాక్స్ అరవై వేలు అయితే వచ్చే ఎయిటీ సెవెన్ ఏ రిబేట్ కూడా అరవై వేలే, కాబట్టి ట్యాక్స్ జీరో అయిపోతుంది. అయితే ఇది ట్వెల్వ్ ల్యాక్స్ మాత్రమే కాదు, twelve lakhs seventy five thousand. ఎందుకంటే మనకి ఆల్రెడీ ఇన్కమ్ మీద seventy five thousand standard deduction ఉంది. అంటే ఎవరి ఇన్కమ్ అయినా twelve lakhs seventy five thousand అయినప్పుడు seventy five thousand standard deduction తీసేసిన తర్వాత వచ్చే ఇన్కమ్ ట్వెల్వ్ ల్యాక్స్ మీద ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. ఆ ట్యాక్స్ రిబేట్తో జీరో అయిపోతుంది కాబట్టి twelve lakhs seventy five thousand మీద మీరు కట్టాల్సిన ట్యాక్స్ జీరో, అది ఇంకా న్యూ ట్యాక్స్ రెజీమ్లోనే. అయితే మరి అట్లాంటప్పుడు ట్వెల్వ్ ల్యాక్స్ వరకు జీరో పెట్టొచ్చు కదా, అంతకుముందు స్లాబ్స్ ఎందుకున్నాయి అని మీకు అనుమానం వస్తుందా? ఇది ఎందుకంటే ట్వెల్వ్ ల్యాక్స్ కంటే ఎక్కువ ఇన్కమ్ ఉన్న వాళ్ళు జీరో నుంచి ట్యాక్స్ కట్టాలి కాబట్టి. అయితే స్టాండర్డ్ డిడక్షన్ తర్వాత ట్వెల్వ్ ల్యాక్స్ కంటే ఒక్క రూపాయి ఎక్కువ మేము మొత్తం ట్యాక్స్ కట్టాల్సిందేనా అని కూడా చాలామందికి అనుమానం వస్తుంది. అట్లా కట్టాల్సిన అవసరం లేదు కొంత ఇన్కమ్ వరకు. ఎందుకంటే ఒక రెండు మూడేళ్లుగా సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏలో మార్జినల్ రిలీఫ్ అన్నదాన్ని కూడా వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు. మార్జినల్ రిలీఫ్ అంటే ఏంటంటే మీరు కట్టాల్సిన అదనపు Income tax మీకు వచ్చే అదనపు ఇన్కమ్ కన్నా ఎక్కువ ఉన్నప్పుడు ఆ ట్యాక్స్ ఇన్కమ్ రెండు ఈక్వల్ చేయాల్సి ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ me income twelve lakh twenty five thousand అనుకోండి. ట్వెల్వ్ ల్యాక్స్ ఇన్కమ్ ఉన్న వాళ్ళు, అంటే స్టాండర్డ్ డిడక్షన్ తర్వాత ట్వెల్వ్ ల్యాక్స్ ఇన్కమ్ ఉన్న వాళ్ళు జీరో ట్యాక్స్ కడుతున్నప్పుడు twelve lakhs twenty five thousand ఉన్న వాళ్ళు sixty three thousand seven fifty కట్టాల్సి ఉంటుంది. అంటే మీకు వచ్చే అదన అదనపు ఇన్కమ్ ట్వంటీ ఫైవ్ థౌజండే కానీ మీరు కట్టే ట్యాక్స్ మాత్రం sixty three thousand seven fifty. కాబట్టి వీళ్లకు మార్జినల్ రిలీఫ్ వర్తిస్తుంది. అంటే ఎంత మార్జినల్ రిలీఫ్ వస్తుందంటే forty eight thousand three seven fifty rupees. అంటే అప్పుడు సిక్స్టీ ఎయిట్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలోంచి forty eight thousand seven fifty తీసేస్తే మీరు కట్టాల్సిన ట్యాక్స్ ఇరవై ఐదు వేలే. అంటే ఇరవై ఐదు వేలు ఇన్కమ్ ఎక్కువ వచ్చింది, ఇరవై ఐదు వేలు మాత్రమే ట్యాక్స్ కడుతున్నారు. కాకపోతే దాని మీద ఫోర్ పర్సెంట్ సర్ఛార్జ్ అంటే వన్ థౌజండ్ కట్టాల్సి ఉంటుంది. ఇట్లా మార్జినల్ రిలీఫ్ ట్వెల్వ్ ల్యాక్స్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి కొంత ఇన్కమ్ వరకు వర్తిస్తుంది. Thank you.